రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం వెంకట్రావుపల్లి గ్రామంలోని వివాదాస్పద భూమి ఐకేపీ సెంటర్ కొరకు గ్రామంలోని రైతులు, గ్రామస్తులు చిగురు రవి ఆధ్వర్యంలోని సుమారుగా వంద మంది వరకు ముస్తాబాద్ సిద్దిపేట రోడ్డుపైన ధర్నా చేపట్టారు. సంఘటన స్థలంపై ఎస్ఐ పోలీస్ బలగాలు చేరుకుని ఇరు వర్గాలకు నచ్చజెప్పినా వినకపోవడంతో మరింత ఆందోళన ఉధృతమైంది. తహసీల్దార్ రావాలంటే గ్రామస్తులు నినాదాలు చేపట్టారు. ప్రభుత్వ అధికారులు స్పందించి గ్రామ రైతుల కొరకు ఐకేపీ సెంటర్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు.
చెప్పిండు. ఎందుకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, మళ్ళీ ఎందుకు రానిచ్చారు వాళ్ళు?
వాళ్ళు లొల్లి పెట్టడం, మేము లొల్లి పెట్టడం ఇట్లా ఈ రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ గత పన్నెండు సంవత్సరాల నుంచి రైతులం అనేది ఐకేపీ సెంటర్ను వాడుకున్నాం, వడ్లు పోసినాం, అది చాలా మందికి తెలుసు. అయితే ఈ విషయంలో మేము ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. మాకు ఈ రైతుల పక్షాన మాకు ఒక ఇరవై ఎకరాలు ఖచ్చితంగా హ్యాండ్ఓవర్ చేయాలి సార్ అని చెప్పి మేము ఒక మూడు వందల మంది రైతులతోని సిరిసిల్లకు రెండు డీసీఎం తీసుకొని పోయినాం. పోయి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. సరే మీకు తక్షణమే నేను రెండు రోజుల్లో చేస్తా అని చెప్పిండు, అయినా కాలేదు. మళ్ళీ వేయనం, రెండోసారి వేయనం. రైతులను కలెక్టర్ అనేది ఏ మాత్రం పట్టించుకోలేదు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ దగ్గరికి ఒక నాలుగు సార్లు వేయనం. ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే గత వారం రోజుల క్రితం సోమవారం రోజు వచ్చి మీకు ఏదైనా మీకు ఆ ల్యాండ్ అనేది హ్యాండ్ఓవర్ చేస్తా, వాళ్ళకు వేరే దిక్కు చూపిస్తా తుర్కాచా వాళ్ళకి అని చెప్పిండు. సరే మేము దానికి ఓకే అని చెప్పినాం. మేము వాళ్ళకి ఎక్కడ ల్యాండ్ ఇవ్వద్దని చెప్తున్నాం, మీరు ఎక్కడ ఉండరో ఖాళీ అక్కడ ఇవ్వండి. కానీ మాకు రైతుల పక్షాన్ని అయితే మా ఒక్కళ్ళ ఇంట్లో కాదు, రైతులకు కాబట్టి ఖచ్చితంగా మాకు ఒక ఇరవై ఎకరాలు కావాలని చెప్పి.